ఛత్రపతి శివాజీ విగ్రహాలు చాలా చూశాను కానీ ఇంత అందమైన విగ్రహం నేను ఎప్పుడు చూడలే ఈ మధ్యకాలంలో. ఊరికే విగ్రహం లేదు, it's very decorated. చాలా ఆకర్షణీయంగా అందంగా చేశారు విగ్రహాన్ని. ఎవరు చేశారో తెలియదు. ఆహా, నిజంగా గుర్రం ఎంత బాగుందో తెలుసు అసలు. ఇది రెడ్డిపల్లి అనే ఊరు దగ్గర ఉంది ఇది. ఎక్సలెంట్. చూస్తున్నా అంటే డీటెయిల్స్ చాలా బాగున్నాయి అసలు. చాలా రోజుల తర్వాత ఒక డీటెయిల్డ్ వర్క్ చూసిన తర్వాత ఈవెన్ కింది నుంచి చూసిన విగ్రహం శివాజీ ఫేస్ కానీ they are so perfect. తర్వాత ఆర్నమెంటేషన్, డీటెయిలింగ్, దాని మీద పూలదండ రియల్ది వేశారు, ఆ చేతి కానీ చాలా రోజుల తర్వాత ఒక పర్ఫెక్ట్ స్టాచ్యూ చేసిన ఫీలింగ్ వచ్చిందబ్బా. బాబు ఇట్రా, ఈ ఊరి పేరు ఏం పేరు?
పొదటూరు పొదటూరు
పొదటూరు. అచ్చా, ఇది ఎన్ని సంవత్సరాలు పెట్టి విగ్రహం?
పది అట్లా కావచ్చు.
అచ్చా సరే, పొద ఊరికే బాగుందని తీసుకుంటున్నా.